Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఒకటి నల్లబట్ట కోడే ఉంది, ఒకటి తెల్ల కోడే ఉంది. వీటి రేట్ ఎంతనో చూద్దాం మళ్ళా. ఎన్ని పళ్ళు
రెండు వాళ్ళు కూడా కనబడుతుంది కనబడుతుంది
కనబడుతుందా?
చూపిస్తుంది అది.
పళ్ళు ఊడింది ఇప్పుడే, రెండు పళ్ళకు వచ్చింది కోడే. ఇది
అది కూడా రెండు వల్లనే ఉంది.
అది రెండు పళ్ళలో ఉంది. ఏముంది రేటు ఇప్పుడు వీటికి?
రెండు ఇరవై చెప్పిన.
రెండు లక్షల ఇరవై వేలు. ఎవరన్నా అడిగిరే మళ్ళా? ఎంత అడిగిరే? ఒకటి ఎనభై అడిగినరా వీటిని? నువ్వెంతున్నావు మళ్ళా? రెండు లక్షలు ఇటు అటు ఇస్తావు. ఊరేది మనది? పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. పేరు భీమునివి. ఇవి గడ్డ భీముడు కాదులే కానీ భీముడివి. నెంబర్ చెప్పు ఒకసారి. Nine seven zero four two zero five one double zero. పోతా పని? పని కట్టుకొని చూసుకోవచ్చట. ఎవరికైనా అవసరం అయితే మరి రెండు పళ్ళ కోడలు రెండు సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.